తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
feroz Khan గారు, ఎవ్వరూ ఓడిపోవట్లేదు బోగస్ ఓట్లతో, feroz Khan మాత్రమే బోగస్ ఓట్లతో ఓడిపోతున్నాడు.
ఓల్డ్ సిటీ మొత్తం బోకస్ ఓట్ తమ్ముడు. feroz Khan దానిలో ఒక స్క్రేప్ గోట్. వేరే వాళ్ళు ఎలక్షన్ ముందు వచ్చి టికెట్ తీసుకొని కంటెస్టెడ్ ఎమ్మెల్యే లాగా డ్రామా చేస్తున్నారు. పార్టీ నుంచి ఏదో ఫండ్ ఉంటే తి తినేస్తున్నారు. నేను విప్లవం పోరాటం చేస్తున్నా, దానికోసం సిక్స్టీ థౌజండ్ సెకండ్ వస్తున్నా, five thousand two thousand six thousand seven థౌజండ్తో ఓడిపోతున్నా. నా వెనక ఎందుకు పడినారు, నాకు ఎందుకు షూట్ చేసినారు, నాకు ఎందుకు స్టాప్ చేసినారు, నేను థర్డ్ టైం దొరకపోతే మా అయ్యకి ఎందుకు అటెంప్ట్ మర్డర్ చేసినారు? ఈయన అడిగినారు ఒక క్వశ్చన్, నువ్వు ఎందుకు రౌడీ షీటర్ అయినావని. ఆ లంగా ఫెలోస్కి కొట్టినాం. ఇవాళ మోనగాళ్ళలాగా ఓల్డ్ సిటీలో తిరుగుతా, అసదుద్దీన్ నా ముందు రాడు, అక్బరుద్దీన్ నా ముందు రాడు. ఎవరైనా వేరే లీడర్కి ఛాలెంజ్, ఇంక్లూడింగ్ రాజా సింగ్.
ఈ రోజుకి రౌడీయేనా మీరు? ఈ రోజుకి కూడా రౌడీయేనా?
ఓల్డ్ సిటీలో తిరుగుమను, ఆపేస్తారు వాళ్ళు.
ఈ
అర్థమైంది అన్నా?
ఈ రోజు కూడా రౌడీయేనా మీరు?
Sir, rowdy sheeter
ఈ రోజు కూడా రౌడీయేనా మీరు?
No white collar.
rowdy sheeter Feroz Khan కి భయపడుతున్నారా వాళ్ళు?
White collar
మేం ఫైట్ చేసే శక్తి ఉన్నది అని భయపడతారు దుర్గా. ఇప్పుడు దాకా వాళ్ళు ఏమనుకున్నారంటే వాళ్ళ దగ్గరనే ఉన్నది అన్నీ.
కాదు, వైట్ కాలర్ ముసుగులో రౌడీజం చేస్తున్నారని ఆరోపిస్తున్నారు.
ముఖ్యమంత్రి ఎవరు వాళ్ళు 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 చేసేది అదే.
ఆ. కా- నిజం కాదంటారా?
అరే ఎంఐఎం పార్టీ చేసేది అదే. లేకుంటే ఇప్పుడు ఎంఐ ఫార్టీ ఇయర్స్ నుంచి వాళ్ళు ఉన్నారు కదా, డైలస్ లాగా కావాలి కదా, గచ్చిబౌలి లాగా కావాలి కదా.
కాదు
నాకు ఒక మాట చెప్పు, పక్కనే టూ కిలోమీటర్స్ తర్వాత చంద్రాయన్ గుట్ట అక్కడ ఉన్నది. అక్కడ ల్యాండ్ చంద్రాయన్ గుట్టలో ఒక ఎకరం టూ క్రోర్స్, టూ కిలోమీటర్స్ తర్వాత ట్వంటీ క్రోర్స్. ఇది ఎందుకు ఇంజస్టిస్? చంద్రాయన్ గుట్ట బ్లాక్ లిస్ట్ లో ఉన్నది కాబట్టి ఈ లంగా ఫెలోస్ ఎంఐఎం వాళ్ళు మొత్తం ఓల్డ్ సిటీకి ట్వంటీ టూ ల్యాక్ పీపుల్కి సోషలీ, ఎకనామికలీ, ఎడ్యుకేషనలీ బ్యాక్వర్డ్ పెట్టినారు కాబట్టి ఆ పోరాటం చేస్తున్నా, నా సొంతం కోసం కాదు. లేకుంటే ఇన్ని డబ్బులు ఫైవ్ ఎలక్షన్స్లో nearly seventy to eighty crores పెట్టిన ఒక వ్యక్తి ఏదో నామినేటెడ్ పోస్ట్ తీసుకున్నా తీసుకుంటేది రైట్?
ఇప్పుడు ప్రతిపక్ష పార్టీగానే మీరు పోరాటం చేశారు, ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చింది, అక్కడ పాత బస్తీలో మీరు ఏదైతే చెప్తున్నారో దాన్ని సెటరేట్ చేయడానికి రేవంత్ రెడ్డి పూనుకుంటారా?
హండ్రెడ్ కోరుకున్నారు కాబట్టి ఇచ్చినాం కదా, ముఖ్యమంత్రికి చూపించినా కదా తమ్ముడు మొత్తం ఎవిడెన్స్ ముఖ్యమంత్రికి చూపించినే సిఓ వికాస్ రాజ్ దగ్గర పోయినా కదా.
సార్, మీ పాత స్టేట్మెంట్ ఒకటి గుర్తు చేస్తున్నా. ఎంఐఎంతో రేవంత్ రెడ్డి గారు కలిసే రోజు వస్తే, ఎంఐఎంకి అనుకూలంగా కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకునే రోజు వస్తే రాజకీయాల దూరంగా ఉంటే కానీ రేవంత్ రెడ్డి తమ్ముడిగా మాత్రమే ఉంటా అన్నారు.
హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు ఆ స్టేట్మెంట్ మీద ఉన్నా.
అంటే ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ పోటీ చేయట్లేదా?
ఎవరు నేను హండ్రెడ్ పర్సెంట్ చేస్తా.
ఏ, అంటే మాట మీద నిలబడినట్టు కాదు కదా.
అరే ఇది ఏం తమ్ముడు, హై కమాండ్ మా రేవంత్ రెడ్డి చెప్తాడు Hyderabad yes, Secunderabad yes, Zaheerabad yes, Narendra Modi yes, Varanasi yes బాది.
sir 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 అది ఎంపీగా పోటీ చేస్తా అంటున్నారు. వాళ్ళు ఉన్నంత వరకు మీరు గెలవరు అని మీరే చెప్పారు. అసలు మీరు ఎలా అనుకుంటున్నారు, ఎలా గెలుస్తారని అనుకుంటున్నారు?
నో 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 ఓడిపోతాం.
మరి ఓడిపోతాను తెలుసుండి పోటీ చేయడం వేస్ట్ కదా.
నే తమ్ముడు, నువ్వు మళ్ళీ మళ్ళీ మీ మీ క్వశ్చన్ది ఇక్కడ గెలవడానికి నిలుస్తలేను, సిస్టమ్ చేంజ్ చేయాలి. ఈ విను, మళ్ళీ ఓడిపోయిన తర్వాత మొత్తం అందరికీ తెలుస్తుంది ఇంకా క్లారిటీతో. కాంగ్రెస్ పార్టీ పవర్లో ఉన్న తర్వాత కూడా ఎందుకు ఓడిపోతున్నాం ఓల్డ్ సిటీలో? Because bogus ఓట్లు ఉన్నాయి కాబట్టి, ఆ మెకానిజం ఎంఐఎం దగ్గర ఉన్నది కాబట్టి.
Sir sir
నువ్వు బోకస్ ఓట్లు క్లియర్ చేసేదాకా ఈ ఎంఐఎం పార్టీకి మనం ఫినిష్ చేయలేం. ఆ దాని మీదనే నా ఫైట్, that's all. ఇక్కడ గెలవడానికి నిలుస్తలేను, అసదుద్దీన్కి తిట్టడానికి నిలుస్తున్నా.
sir
ఓడిపోయే లిస్టులో మీరు ఓడిపోయిన లిస్ట్ పెరుగుతుంది తప్ప గెలిచిన లిస్ట్ లేదు కదా సార్.
ఏం కాదు. విప్
ఆ మచ్చ వస్తుంది కదా ఓడిపోతే.
ఆ విన్సర్ సెల్సల్ గురించి వినా? అమెరికా ప్రెసిడెంట్, కార్పొరేటర్ దగ్గర నుంచి కౌన్సిలర్ దాకా, ఎమ్మెల్యే గాది, ఎంపీ, వైస్ ప్రెసిడెంట్ అన్నీ ఓడిపోయిన తర్వాత ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా అయినాడు కదా, రైట్? అదే feroz khan.
సార్ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు సీఎం అవుతారు అన్నారు. మీకైతే ఎలాగో హోమ్ మినిస్టర్ అయ్యే స్కోప్ అయితే లేదు. If in case అవకాశం వస్తే, జస్ట్ ఇమాజిన్ వస్తే ఎమ్మెల్సీ చేసి మినిస్ట్రీ ఇస్తారా? అంటే మీకు ఆయనకి అంత సాన్నిహిత్యం ఉందా?
ఎవరికి?
మీకు రేవంత్ రెడ్డి గారికి?
అరే రేవంత్ రెడ్డి మా పెద్దన్న, మా ఫ్రెండ్, మా గురువు, మా కమాండర్, అన్నీ కలిసి చేసినాం. రేవంత్ రెడ్డి గారితో టూ హండ్రెడ్ యాజిటేషన్ ఎవరు చేసినారు? ముగ్గురు చేసినాం. రేవంత్ రెడ్డి, feroz khan, అనిల్ కుమార్ యాదవ్, ముగ్గురే. ఫస్ట్ మేము రేవంత్ రెడ్డి అన్న వచ్చే ముందు ఎవరైనా జెండా పట్టుకున్నారు గాంధీ భవన్లో అంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి, feroz khan, అనిల్ వాళ్ళ నాన్న అంజన్ కుమార్ యాదవ్, ఈ ముగ్గురే.
ఇప్పుడు ఎలాగో
ముగ్గురు తర్వాత మొత్తం కాంగ్రెస్ వచ్చింది. ఇలా తిరుగుతుంటే పోస్టర్లు చూస్తున్నా, ఎవరెవరో కొత్త వాళ్ళు రేవంత్ రెడ్డితో పక్కనే ఫోటో. అరే పరేషాన్ అయినాం మొత్తం. అర్ధరాత్రి కాంగ్రెస్కి లైట్ పోయింది, వాన పడుతుంది, ఎవరున్నారు రేవంత్ రెడ్డితో? ఎవరున్నారు? feroz khan.
మరి అంత సాన్నిహిత్యం ఉన్నప్పుడు ఎమ్మెల్సీ చేసి మినిస్ట్రీ ఇస్తారా?
హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాడు. ఎందుకంటే ఇప్పుడు ఎందుకు వస్తలేదు అంటే ఒక వాల్ క్రియేట్ చేసినారు. కంటెస్టెడ్ ఎవరు వాళ్ళకు నో పోస్ట్, నాన్ కంటెస్టెడ్కి post. So till eight to nine months ఎవరు కంటెస్ట్ చేసినారు వాళ్ళకు పోస్ట్ రాదు. లేకుంటే అంజన్ కుమార్కి వచ్చేది, మధు యాష్కి గౌడ్కి వచ్చేది, జగ్గారెడ్డికి వచ్చేది, ఫిరోజ్ ఖాన్కి వచ్చేది.
ముఖ్యమంత్రి అయిన తర్వాత కలిసారా రేవంత్ రెడ్డి గారిని?
Ten times టెన్ టైమ్స్ అన్నీ మాట్లాడతా, అన్నీ మాట్లాడతా.
ఏం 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 మాట్లాడారు?
మొన్న రాత్రి జగన్కి రాత ఉన్నది, పోయి చెప్పిన ముఖ్యమంత్రికి, అది మొత్తం పోలీస్ వాళ్ళు బంద్ చేపిస్తారంట, చేపియకు ఓపెన్ కానీ. ఆయన ఇమీడియట్లీ అప్పుడే చెప్పినాడు, రైట్ రాత్రి మొత్తం షాప్లు ఖుల్లా పెట్టండి జగనేకి రాతని.
ఈ రో
ప్రతి ఒక్క ఇష్యూ చెప్తా పోయి,
మీ పొలిటికల్ ఫ్యూచర్ గురించి ఏమన్నా హామీ ఇచ్చారా? అష్యూరెన్స్ ఏమన్నా ఇచ్చారా?
అవసరమే లేదు నాకు. నేను ఒక యోధ, ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పబ్లిక్లో ఉంటా, ఏం అష్యూరెన్స్ ఇస్తారు? ఒక ఆర్డినరీ ఫెలో ఎవరో పాలిటిక్స్ ఒక టైం పాస్ కోసం చేస్తాడు, ఒక టూ త్రీ అవర్స్ రోజుకి పెడతాడు, ఏదో డబ్బులు తెచ్చి ఏదో డ్రామా చేస్తా, టికెట్ చేసి, అది క్యారెక్టర్ కాదు కదా Feroz. Feroz Khan Revanth Reddy task force team, black cat commander, L O C మీద ఎట్లా ఉంటాం అట్లా ఉంటాం.
ఓకే.
డబ్బులు చెమటా చిన్నది తమ్ముడు, రక్తం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం every day twenty four into seven. అందరికీ ఎలక్షన్ టైంలో పని చేస్తారు, మేము ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పని చేస్తాం. ఎస్, టూ థౌజండ్ నైన్ ఓడిపోయినా, టూ థౌజండ్ ఫోర్టీన్ ఓడిపోయినా, ఎయిటీన్ ఓడిపోయినా, నైన్టీన్ ఓడిపోయినా, ట్వంటీ త్రీ ఓడిపోయినా, కానీ ఆ ధైర్యం మెచ్చుకోవాలి. Two thousand nine next day వచ్చేసిన, ఫోర్టీన్ నెక్స్ట్ డే వచ్చేసిన, ఎయిటీన్ నెక్స్ట్ డే వచ్చేసిన, నైన్టీన్ నెక్స్ట్ డే వచ్చేసిన, ట్వంటీ త్రీ నెక్స్ట్ డే వచ్చిన.
గెలిచేది ఎప్పుడు?
ఇది ఇంపార్టెంట్.
గెలిచేది ఎప్పుడు?
ఎన్నిసార్లు పోటీ చేసామంటున్నారు, గెలిచేది ఎప్పుడు అని చెప్పేసి అని.
గెలిచేది ఎప్పుడు అని చూస్తున్నారు feroz khan గారు, గెలిచేది ఎప్పుడు?
సత్య ముందు గెలుస్తా, విప్లవం తీసుకొని సస్తా, ఒక లక్ష మంది నా గ్రేవ్యార్డ్కి వస్తారు, ఆ రోజే నాకు పెద్ద గెలుపు.
అయితే నాంపల్లిలో feroz khan ఎందుకు ఓడిపోతున్నాడంటే ఆయన సెక్యులర్ ముస్లిం అని చెప్పుకుంటూ ఉంటాడు, జై శ్రీరామ్ అని చెప్తూ ఉంటాడు, జై భీమ్ అని చెప్తూ ఉంటాడు. నాంపల్లిలో ముస్లిం ఓటు బ్యాంక్ ఎక్కువ ఉంది, మెజారిటీ ముస్లిం పర్సన్స్కి అది నచ్చట్లేదు, అందుకే ఓడిపోతున్నాడు అని చెప్తారు. ఏమంటారు?
వాళ్ళ మైండ్ సెట్కి చేంజ్ చేయడానికి నేను వచ్చిన.
ఎప్పటికీ చేంజ్ కాదు కదా అక్కడ.
హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. ఎవరైనా అనుకున్నారు ఇండియాకి ఇండిపెండెన్స్ వస్తుంది, ఎవరైనా అనుకున్నారు తెలంగాణ వస్తుంది, ఎవరైనా అనుకున్నారు కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతాడు. సింపుల్ లాజిక్, అట్లనే అవుతుంది ఒకరోజు.
నారే తక్బీర్ అన్నాడు, జై శ్రీరామ్ అంటాడు, మైసమ్మ గుడికి వెళ్తాడు, దండం పెడతాడు, this is not correct అని చెప్పి ఎంఐఎం మిమ్మల్ని ప్రొజెక్ట్ చేస్తుంది అట్లా.
అన్ని వాళ్ళు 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 చేసేది క్యారెక్టర్ అసాసినేషన్, వాళ్ళు చెప్పేది ఇస్లాం డేంజర్లో ఉన్నది, వాళ్ళ దగ్గర మేనిఫెస్టో ఉండదు, వాళ్ళు డెవలప్మెంట్ గురించి మాట్లాడరు, ఉట్టి అది టోపీ వేసుకొని గడ్డం వేసుకొని డ్రామా చేస్తూనే ఉంటారు ఫాల్తూ నా కొడుకులు. చేయని, నేను ఒక ప్రాస్పరస్ ముస్లిం, నేను ఒక కన్జర్వేటివ్ ముస్లిం కాదు, నేను ఎప్పుడు ఇండియాకి ప్రేమ చేసిన,
కానీ మీ కాన్స్టిట్యూన్సీలో ఉన్నటువంటి ఆ ముస్లిమ్స్ ఓటేస్తేనే మీరు గెలుస్తారు, ఇది మర్చిపోతున్నారా?
అది తప్పకుండా మార్పు వస్తుంది తమ్ముడు.
ఎప్పుడండి? ఎప్పుడు వస్తారు?
నేను నేను సత్య ముందు
తీసుకురాగలుగుతారని నమ్మకం ఉందా మీకు?
హండ్రెడ్ పర్సెంట్. లేకుంటే ఫైవ్ బుల్లెట్స్ తగిలినప్పుడు, హార్ట్లో బుల్లెట్ ఉన్నప్పుడు, డైయింగ్ డిక్లరేషన్ ఉన్నప్పుడు చచ్చిపోయేది, స్టాబింగ్ చేసినప్పుడు డైయింగ్ డిక్లరేషన్ చచ్చిపోయేది. ఇప్పుడు అన్నీ అయిన తర్వాత బీపీ లేదు, షుగర్ లేదు, థైరాయిడ్ లేదు, మస్తు నీలాగానే ఉన్నా. సావను, విప్లవం తెచ్చిన తర్వాతనే సస్తా.
మీ నాయకుడు బూతులే మాట్లాడతాడు, మీరు కూడా అలాగే బూతులే మాట్లాడతారు.
ఎస్,
మీరు మాట్లాడుతుంటే ఒక లీడర్ మాట్లాడినట్టుగా లేదు, ఒక రౌడీ షీటర్ మాట్లాడినట్టుగానే ఉంది.
డన్.
అలాగే అలాగే చూడమంటారా?
దానికి ఏమంటారు?
ఎందుకంటే diamond cuts diamond, iron cuts iron, లంగా will get లంగా. సో నా ఆపోజిట్ ఒక ఎంఐఎం ఒక పెద్ద లంగా.
You are behaving behaving like that, అలానే బిహేవ్ చేస్తున్నారా?
అట్లనే కావాలి నేను. లేకుంటే నాకు చాక్లెట్ నాకు చాక్లెట్ బాయ్ చాక్లెట్ బాయ్ లాగా చూసుకుంటారమ్మా, లేకుంటే ఇట్లా వేసుకుంటారు.
కానీ
ఆ ఓల్డ్ సిటీలో ఎవరు తిరగలేరు. నేను చెప్తున్నా కదా, ఎవరైనా మొనగాడు ఉంటే ఇలా ఛాలెంజ్ నాకు ఓల్డ్ సిటీలో తిరిగి చూపిరా. నువ్వు అసదుద్దీన్కి అక్బరుద్దీన్కి ఒక స్టేజ్ పెట్టి తిట్టు.
మీ మీరు లంగా అన్నప్పుడు వాళ్ళు కూడా మీరు మీరు కూడా లంగా చేష్టాలే కదా చేస్తున్నారు అని అంటున్నారు కదా, మీరు ఎందుకు అంత అట్లా అని అనిపించుకోవడం?
వాళ్ళు వాళ్ళు వీళ్ళు వీళ్ళు అట్లా చెప్పి షూట్ చేసుకొని స్టాబ్ చేసుకొని మాకు నాకు థర్డ్ టైం మర్డర్ చేయడానికి వస్తే నా నాన్నకి అటెంప్ట్ మర్డర్ చేసిన తర్వాత మేము కూడా చెప్పినాం ఓకే మీ
ఇన్ని కాదు, ఇన్ని ఇన్నిసార్లు అటెంప్ట్ మర్డర్ అంటున్నారు, లేకపోతే మర్డర్ చేస్తున్నారు అంటున్నారు కదా, అంటే సింపతి ఓట్ల కోసమేనా ఇవన్నీ?
నో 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 వాళ్ళకు చూపియాలి మేము కూడా గట్టోలు, మేము కూడా పిచ్చోళ్ళు. మే
ఎంఐఎం కన్నా మీరే మతాలను ఎక్కువ యూజ్ చేసుకుంటున్నారు, ఏమంటారు?
ఇంపాసిబుల్ ఇంపాసిబుల్. feroz khan ఎప్పుడూ కాన్స్టిట్యూషన్కి బిలీవ్ చేస్తా నేను.
జై జై శ్రీరామ్ అన్న పదం మతానికి సంబంధించింది కాదా?
సార్
నేను నారే తక్బీర్ కూడా అన్నా, జై జీసస్ కూడా అన్నా, జై శ్రీరామ్ కూడా అన్నా.
అదే మ- మీరు మత మతాన్ని ఎందుకు రాజకీయాల్లో తీసుకొస్తున్నారు?
మతం
No, this is India.
MIM లాగే చేసేది మీరు కూడాను.
No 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 nothing.
వాళ్ళు మతం తీసుకొస్తే తప్పైతే మీరు మతం తీసుకొచ్చినా తప్పే అవుతుంది కదా.
No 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 Dur no Durga, I'm I'm talking India.
మామూలు మనుషుల్లాగా మాట్లాడొచ్చు కదా. um. ఉమ్. మరి India అనొచ్చు కదా.
Ganga విన విన విన.
కాంగ్రెస్లో ఉన్న కొన్ని వ్యక్తులను కూడా మీరు వ్యతిరేకించలేదు.
ఆ.
ఏది రామ మందిరం, కొన్ని కోట్లాది హిందువులకి ఆత్మగౌరవమైన రామ మందిరం కట్టినప్పుడు కాంగ్రెస్ వెళ్ళలేదు. కాంగ్రెస్ కొన్ని కొంతమంది నాయకులు అది కూడా వ్యతిరేకించలేదు. దాని దాని గురించి ఏమంటారు మీరు?
No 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 అక్కడ రామ్ రామ్ ప్ర
అసలు రామ మందిరాన్ని మీరు ఎలా చూస్తున్నారు?
వినండి, రామ్ అంటే ఇండియా. వినండి, ప్రతి ఒక్క హిందూ హార్ట్లో, మైండ్లో, బాడీలో, సెల్లో రామ్ ఉన్నాడు.
మీలో మీలో ఉన్నారా?
వినండి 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 వన్స్ సెకండ్. హిందూ అన్నా, హిందుస్థానీ చెప్పలేదు.
నో నో, మీలో రాముడు ఉన్నాడా?
విను, నేను క్వశ్చన్ ఆన్సర్ ఏమి ఇచ్చినా హిందూ హార్ట్లో అన్నా, హిందుస్థానీ హార్ట్లో చెప్పలేదు.
చెప్పండి. ఓకే, no no no,
Feroz Khan is Hindustani, right?
okay.
Simple. నేను ఎప్పుడు ఒక్కటే మాట, ఫేమస్ నా డైలాగ్ వినండి, ఫేమస్ ఫేమస్ డైలాగ్ విను నా తమ్ముడు, మీరు వింటలేరురా భయ్, మీరు వింటలేరు, వింటే మజా వస్తుంది.
సో అంటే మీ వన్ సెకండ్, ఓకే ఓకే, చెప్పండి చెప్పండి చెప్పండి, పర్లేదు చెప్పండి.
నేను మీకు గెలుస్తా, నువ్వు నాకు ఎక్కువ గెలుకు, అప్పుడు మజా వస్తుంది.
ఓకే, తప్పకుండా గెలుగుదాం, చెప్పండి.
సో నా ఒక famous dialogue, religion is bedroom story అన్న.
ఓకే,
బెడ్రూమ్ స్టోరీ. నేను ఇస్లాం ఎస్, ముసల్మాన్ ఎస్, కానీ నా బెడ్రూమ్ దాకా. బయట వస్తే హిందుస్థాన్, బయట వస్తే కాన్స్టిట్యూషన్, బయట వస్తే మానత్వం. నాకు కులం మతం మీద ఏం ప్రేమ లేదు తమ్ముడు, రైట్? నాకు ప్రేమ ఉన్నది నా పబ్లిక్ మీద, నాకు ప్రేమ ఉన్నది నా కంట్రీ మీద, అంతే.
అంటే పబ్లిక్ కోసమే జై శ్రీరామ్ అంటున్నారు, అంతేనా?
సార్ ఇప్పుడు
జై శ్రీరామ్ అంట, నారే తక్బీర్ అంట, జై జీసస్ అంట.
పబ్లిక్ కోసమే, పబ్లిక్ ఓట్ బ్యాంక్ కోసమే అంటున్నారు.
ఇది ఇండియా అనేక్తాలో ఏక్తారా బచ్చా, అనేక్తాలో ఏక్తా. ఇదే బ్యూటీ ఆఫ్ our country. ఇది నువ్వు పాకిస్తాన్లో చెప్పలేవు.
Simple logic. బంగ్లాదేశ్లో నువ్వు చెప్పలేవు. ఇది ఇండియా బ్యూటీ మొత్తం.
ఆ పబ్
వినమ్మా, వన్ వన్ సెకండ్. ఇదే మన బ్యూటీ కంట్రీది. ఎందుకంటే మొన్న నా దుబాయ్లో ఒక రంజాన్ పండుగలో ఉంటే వాళ్ళు అడిగినారు నాకు, రంజాన్ పండుగ దుబాయ్లో ఎట్లా కనిపిస్తున్నది అంటే, నేను క్లియర్ కట్ అన్నా, ఇండియాలో కనిపించేలాగా కనిపిస్తలేదు. ఇండియాలో రంజాన్లో నాకు రామ్ కనిపిస్తాడు, దీపావళిలో అలీ కనిపిస్తాడు, ఇక్కడ కనిపిస్తలేడు అన్నా. సో అనేక్తాలో ఏక్తా, అది మన ఇండియా. నేను మాట్లాడేది ఎప్పుడు ఇండియన్ లాగా, నాకు ముస్లిం లాగా చూడకు, ఒక ఇండియన్ లాగా చూడు, అదే మాట.
సార్ ఇప్పుడు
ఇప్పుడు ఇంత మంచి వ్యక్తిత్వం ఉన్నటువంటి ఇంత మంచి వ్యక్తిత్వం ఉన్నటువంటి feroz khan పబ్లిక్ ఎందుకు ఆదరించట్లేదు?
సో మీ ఆస్థ ఏమో ఎవరికి ఆదరించలేను.
పబ్ పబ్లిక్ ఎందుకు మీకు
సార్
అరే వేస్తున్నారు కదా తమ్ముడు, నో
పూర్తి
సార్ సార్ ఇప్పుడు సార్ ఇప్పుడు
కాదు feroz khan గారు, కాదు కాదు దొంగోట్ల గురించి మీరు బాగా మాట్లాడుతున్నారు.
సిక్స్టీ థౌజండ్ ఓట్లు మామూలు మాట, సిక్స్టీ, అది కూడా ఓల్డ్ సిటీలో బోగస్ ఓట్లు ఉన్న తర్వాత, వన్ సెకండ్ అన్న, వన్ సెకండ్, బోగస్ ఓట్లు ఉన్న తర్వాత అసదుద్దీన్ మొత్తం తెలంగాణ ఇచ్చేసి ఫార్టీ డేస్ మా నాంపల్లిలో ఇల్లు తీసుకున్నాడు.
కాదు కాదు దొంగోట్ల గురించి కాదు
బీజేపీ క్యాండిడేట్కి వాడే సెలెక్ట్ చేస్తున్నాడు. కిషన్ రెడ్డి మొత్తం తిరుగుతున్నాడు. బీఆర్ఎస్ క్యాండిడేట్ వాడే సెలెక్ట్ చేస్తున్నాడు. కేటీఆర్ మొత్తం నాంపల్లి తిరుగుతున్నాడు. అసదుద్దీన్ మొత్తం అందరికి ఇచ్చేసి అక్కడనే తిరుగుతున్నాడు. వాళ్ళ ఎమ్మెల్యే మాజిద్ హుసేన్కి ఇచ్చేసి బీజేపీ దగ్గర నుంచి డబ్బులు తెప్పించి, బీఆర్ఎస్ దగ్గర నుంచి తెప్పించి, అసద్ పెళ్ళం దగ్గర నుంచి తెప్పించి అన్ని ఖర్చు చేసి దొంగ ఓట్లతో వాళ్ళ గవర్నమెంట్ పోలీస్కి మేనేజ్ చేసుకొని ఇన్ని చేసిన తర్వాత సిక్స్టీ థౌసండ్ ఓట్లు నాకు వచ్చి వాళ్ళకు సిక్స్టీ టూ వచ్చినాయి.
ఇప్పుడు feroz khan
పబ్లిక్
సార్ కాదు feroz khan
ఓడించడానికి
ఎప్పుడు నాతోనే ఉన్నాయి.
గారు స్ట్రైట్ గా మాట చెప్పండి, బీఆర్ఎస్ బీజేపీ ఎంఐఎం ఒకటే, ఇదేగా మీరు చెప్పదలుచుకున్నది.
ఎందుకు ప్రయత్నం చేస్తుంది ఫిరోజ్?
అయితే okay open secret అంటారు కదా, ఎంఐఎం దొంగోటు నమోదు చేయించుకుంది, ఎంఐఎం హవా నడిచింది కాంగ్రెస్ హయాంలో కాదా?
ఓపెన్ సీక్రెట్ అది, no doubt,
నిజంగా గతంలో ఉమ్మడి రాష్ట్రంలో చాలా కాలం పాటు కాంగ్రెస్ అధికారంలో ఉంటే ఎంఐఎంకు సపోర్ట్ చేసి ఎంఐఎంని పెంచి పోషించింది కాంగ్రెస్ కాదా?
hundred percent. Darussalam close ఉంటే వాళ్ళ తాత వాళ్ళ అయ్యా పోయి ఇందిరాగాంధీ కాల్ దగ్గర పడితే దారుసలాం ఓపెన్ చేసినారు. రాజశేఖర రెడ్డి కాల్ దగ్గర పడితే అది మొత్తం ఇంజనీరింగ్ కాలేజీలు, ఎంబీబీఎస్ కాలేజీలు వచ్చినారు. ఈ దొంగ నా కొడుకు ఫాల్తు దగ్గర డబ్బులు ఎక్కడ ఉన్నాయి? లక్ష రూపాయలు లేవు. ఇలా పదివేల కోట్లు ఉన్నాయి.
అంటే కాంగ్రెస్ చేసిన పాప వల్ల ఎంఐఎం ఎదిగింది.
వినండి, హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఈ చిన్న పాముకి ఇలా పెద్ద కోబ్రా ఎవరు చేసింది అంటే అది కాంగ్రెస్. దాని తర్వాత ఎనకొండ చేసింది అంటే ఈ బీఆర్ఎస్, ఇంకా బీజేపీ.
అంత సపోర్ట్ చేసిన కాంగ్రెస్లోకి మీరెందుకు వచ్చినారు? ప్రజారాజ్యంలో నుంచి ఇంకే పార్టీకి ఎందుకు వెళ్ళలేకపోయారు?
No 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 first నేను రాజశేఖర రెడ్డి దగ్గర పోతే రాజశేఖర రెడ్డి గారు ఏమన్నారంటే, ఎంఐఎంతో పొత్తున్నది, మీకు టికెట్ ఇయ్యం, ఏదో నామినేటెడ్ పోస్ట్ ఇస్తే అంటే, సార్ నాకు విప్లవం తీసుకురావాలి, నేను పోతా అని చిరంజీవి దగ్గర పోయినా టికెట్ తీసుకువచ్చిన. దాని తర్వాత రాత్రి పగలు మళ్ళీ విలీనమైంది. రాత్రి పగలు కాంగ్రెస్ కోసం పనిచేసినాం. తెలంగాణ అయింది. తెలంగాణ అయిన అప్పుడు మళ్ళీ టికెట్ ఇవ్వలేదు, మళ్ళీ ఎంఐఎంతో పొత్తు పెట్టుకున్నారు. అప్పుడు టీడీపీ బీజేపీ పోయినా మళ్ళీ టూ థౌజండ్ ఎయిటీన్లో రాహుల్ గాంధీ పిలిపించినారు. అట్లా ఫస్ట్ నుంచి నేను కాంగ్రెసే, టికెట్ ఇవ్వకపోతేనే పోయినా తమ్ముడు.
సార్ అది రీజన్ ఏంటి అంటే పొలిటికల్ ఈవెంట్ జరిగింది అని. దీనికి మీరు ఏం చెప్తారు?
Hundred percent Narendra Modi event అది.
రామ్ తర్వాత ఎవరైనా ఉన్నాడంటే నేనే సెకండ్ రామ్ అని నరేంద్ర మోదీ నిరూపిస్తున్నారు. అది పొలిటికల్ ఈవెంట్ అమ్మా కదా, రైట్? ప్రతి ఒక్క హిందూ పోవాలి, ప్రతి ఒక్క హిందూ ఆస్థ ఉన్నది. నేను జై శ్రీరామ్ ఎందుకు అన్నా?